ఎంపీపీ తనుజరెడ్డి గారికి, ఎంపీడీఓ నీలకంఠేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి గారికి, అన్ని శాఖల అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మీడియా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని చెప్పిన మాట తప్పకుండా చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. మీ అందరికీ తెలుసు ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా ఖాళీ చేసి ఏ ఏ తీరులో ఎంతెంత అప్పులు తెచ్చారో కూడా లోడతా ఉంటే వస్తానే ఉంది. ఏమి చేసే పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వంలో లేదు. అయినా చంద్రబాబు నాయుడు ధైర్యంగా ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఒక పక్క అప్పులు, ఒక పక్క సమస్యలు అన్నింటినీ కూడా ఎదుర్కొని ఈరోజు ప్రభుత్వాన్ని నడిపించే విధంగా చంద్రబాబు నాయుడు ముందుకు అడుగులేస్తూ ఉన్నాడు. అదేవిధంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పనిచేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కాన్సెప్టే ఎప్పుడు కూడా పేదవాళ్ళ మీద ఉంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్నింటిలో కూడా మనం ముందుండాలి. అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన విద్యార్థులు బాగా చదువుకోవాలి, అన్ని పోటీల్లో ఉండాలి, ముందుండాలి. ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం, గతంలో పరిశ్రమల కోసం విదేశాలు పోతే రకరకాలుగా మాట్లాడారు. ఆ రోజు పోయారు కాబట్టి కొన్ని కంపెనీలు వచ్చాయి. ఈ 5 సంవత్సరాలు గతంలో పరిపాలన చేసినటువంటి వాళ్ళు చూసి భయపడి ఈ రాష్ట్రానికి ఏ ఒక్క కంపెనీ కూడా రాలా. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బయట నుంచి పరిశ్రమలు తెచ్చుకునే విధంగా మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, బయట నుంచి పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వచ్చినప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పనే కాన్సెప్ట్తో ఈరోజు మళ్ళా ముందుకు అడుగులేస్తా ఉన్నాడు. ఎటు పోయినా ఏముందో, ఎక్కడ ఏ గొయ్యి ఉందో కూడా తెలియకుండా భయపడే పరిస్థితుల్లో ఈరోజు చెప్పిన మాట తప్పకుండా పరిపాలిస్తున్నాడు. అందుకనే ఏది కూడా పేదల దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పథకాలు ఖచ్చితంగా పేదలకు అందాలని చెప్పని కాన్సెప్ట్తోనే ముందుకెళ్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ప్రజలు అర్థం చేసుకొని మీ వంతు మీరు అందరూ కూడా మనందరూ కూడా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తే మన రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్నీ ఉండి పరిపాలించేది వేరు, ఈరోజు ఏమీ లేకుండా ఈ రాష్ట్రం పరిపాలించేది వేరని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అది మీరే చూశారు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలో అన్ని విధాలుగా నాశనం చేశారు. దాన్ని అంతా కూడా సమకూర్చి ఘాట్లో పెట్టేందుకు ముఖ్యమంత్రికి కూడా టైం పడుతుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ప్రజలు అర్థం చేసుకొని సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుకుంటూ, ప్రతి గ్రామం కూడా అభివృద్ధి కోసం ఏమి చేయాలో మీరందరూ కూడా తయారు చేయండి, అన్నీ తీసుకురండి. ప్రతి ఒక్కరు కూడా పరిచయం చేసి మనం చేయగలిగిన అన్నీ కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. పత్రికా సోదరులకు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.